సో ఇక్కడ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఎర్నింగ్స్ నేను చెప్తున్నా కదా, సో ఇంత ఈజీగా డబ్బులు వస్తున్నాయని మీరు చాలా ఈజీగా అనుకోకండి. Delivery జాబ్ చేయడం చాలా కష్టం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ delivery boy రాజశేఖర్ని. సో మనకు చాలామంది అన్న నేను Zomato లో Delivery బాయ్గా వర్క్ చేద్దాం అనుకుంటున్నాను, సో Zomato లో Delivery బాయ్గా వర్క్ చేస్తే మనం ఎంతవరకు సంపాదించుకోవచ్చు అని చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారన్నమాట. సో నేను రీసెంట్గా ఇంతకుముందు మాదాపూర్లో ఎంత ఎంతవరకు సంపాదించుకోవచ్చు అనేది వీడియో అయితే చేశానన్నమాట. సో ప్రజెంట్ ఇప్పుడు Zomato లో కొన్ని ఏరియాల కొన్ని ఏరియాస్లో జాయిన్ అయితే ఎంతవరకు డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సో అది నేను మీకు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే ఎగ్జాక్ట్ మే మంత్ అన్నమాట. మే మంత్లో నేను ఒక బ్రదర్ని అయితే Delivery బాయ్గా జాయిన్ అయితే చేయించాను. సో అతను థర్టీ వన్ డేస్ అయితే వర్క్ అయితే చేశాడన్నమాట. సో ఆ థర్టీ వన్ డేస్ అతను వర్క్ చేసిన ఎర్నింగ్స్ ఉంటాయి కదా, ఆ ముప్పై ఒక్క రోజుల ఎర్నింగ్స్ని అయితే నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తానన్నమాట. సో ఆ బ్రదర్ని అయితే నేను స్క్రీన్ షాట్స్ అయితే పంపించమని అడిగానన్నమాట. సో ఆ బ్రదర్ పంపించాడు. ఇప్పుడు నేను ఆ ముప్పై ఒక్క రోజుల ఎర్నింగ్స్ మీకు షేర్ చేస్తాను. అండ్ ఈ ఎర్నింగ్స్ మీరు చూసిన తర్వాత మీకు Zomato లో Delivery బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ సెండ్ చేయండి. ఇట్లా సెండ్ చేసిన తర్వాత నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలనేది వీడియో అయితే పంపిస్తానన్నమాట. Zomato లో Delivery బాయ్గా జాయిన్ అయితే చేపిస్తానన్నమాట. సో ఈ ఎర్నింగ్స్ నచ్చితేనే మీ పేరు నంబర్ సెండ్ చేయండి. అండ్ పేరు నంబర్ సెండ్ చేసే ముందు మీకు ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, ఓకేనా? ఇదైతే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి ఒకవేళ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉందనుకోండి, పాన్ కార్డు లేకపోయినా కూడా మీరు Zomato లో వర్క్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో మనం ఇప్పుడు ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. సో ముప్పై ఒక్క రోజులు అతను ఏ ఏరియాలో వర్క్ చేస్తాడో నేను మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లు ఇక్కడ చూపిస్తాను, చూడండి క్లారిటీగా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, థర్టీ వన్ డేస్ వర్క్ చేస్తే ఎంత వచ్చింది, Hyderabad earning డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్. ఇక్కడ సైనిక్పురి, కార్ఖానా, అల్వాల్, బేగంపేట్ కనిపిస్తుంది కదా. సో ఈ ఏరియాలో ఆ బ్రదర్ని అయితే నేను జాయిన్ చేయించిన మే మంత్లో. సో ఇప్పుడు అతని ఎర్నింగ్స్ అయితే నేను చూపిస్తా, అతను నాకు పెట్టిన స్క్రీన్ షాట్స్ కూడా మీకు చూపిస్తా. సో అతని పేరు అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాజు అన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక్కడ సిటీ Hyderabad అని ఉంది, అది ఏరియా అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ దీని కింద చూసుకోండి జోన్, ఈ జోన్ అనేది area north east Hyderabad two. Okay, ఇది దీని కింద కొన్ని ఏరియాస్ ఉంటాయి, ఆ ఏరియాస్ ఏంటిది అనేది నేను మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను అన్నమాట. సో ఇందులో బ్రదర్ ఫేస్ కూడా కనిపిస్తుంది, కాకపోతే నేను కనబడకుండా మార్క్ చేశాను. అతని మొబైల్ నెంబర్ కూడా ఉన్నది, అతని వెహికల్ నెంబర్ ఉన్నది, అండ్ అతని ఆల్టర్నేట్ నెంబర్ ఉన్నది. ఇవన్నీ నేను మార్క్ చేసే మార్క్ అయితే చేశాను కనబడకుండా. సో నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాం, అతను వర్క్ చేసిన ఏరియాలు చూపిస్తా చూడండి. ఇక్కడ అల్వాల్, కార్ఖానా, బేగంపేట్, సైనిక్పురి, ఈసీఎల్. ఓకే, ఈ ఏరియాస్లో అతను వర్క్ అయితే చేశాడన్నమాట. ఈ కింద ఏరియాస్ కనిపిస్తున్నాయి కదా, ఇవేమో అతనికి దగ్గరలో ఉన్న ఏరియాలు అన్నమాట. పైననేమో ప్రజెంట్ అయిన current work area, current work area అంటే అతను వర్క్ చేస్తున్న ఏరియా అన్నమాట.
నెక్స్ట్ మనకి ఇక్కడ ఫిఫ్త్ మే రోజు ఇక్కడ చూసుకోవచ్చు నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే వచ్చినాయి. ఆర్డర్లు ఎన్ని కొట్టిండు? నాలుగు ఆర్డర్లు కొట్టిండు. ఎన్ని గంటలు వర్క్ చేసిండు? రెండు గంటలు పద్దెనిమిది నిమిషాలు వర్క్ చేసిండు. సో ఇక్కడ రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు అనేది ఏంటిదంటే ఎగ్జాక్ట్ ఈ నాలుగు ఆర్డర్లు కొట్టేటప్పుడు అంటే బరాబర్ order పడ్డ టైం నుంచి Delivery చేసే టైం అంటే ఎగ్జాక్ట్ రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు మొత్తం డ్యూటీయే చేసిండు అన్నమాట. సో ఈ రెండు గంటల పద్దెనిమిది నిమిషాలు వర్క్ చేసినందుకు నాలుగు ఆర్డర్లు వచ్చినాయి. నాలుగు ఆర్డర్లు కొట్టడం వల్ల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ నాలుగు వందల ఇరవై తొమ్మిది ఎట్లా వచ్చినాయి అనేది కూడా చూపిస్తాను అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు order earning incentive, ఇవి రెండు సెక్షన్లు అయితే మీకు కనిపిస్తున్నాయి. సో ఈ order earning పక్కన రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంది. order earning అంటే ఏంటిదంటే మీరు ఒక order Delivery చేస్తూ ఉంటారు కదా, మీకు ఎగ్జాంపుల్ నాలుగు ఆర్డర్లు ఉన్నాయి, నాలుగు ఆర్డర్లకు రెండు వందల ఎనభై రూపాయలు వచ్చినాయి. మీకు డివైడెడ్ చేస్తే మినిమం ఈక్వల్గా ఒక్కొక్క ఆర్డర్ని కౌంట్ చేస్తే డెబ్బై రూపాయల దాకా పడ్డట్టు మీరు అనుకోవచ్చు కదా. సో ఇక్కడ మ్యాటర్ ఏంటిది, నాలుగు ఆర్డర్లకు మినిమం డెబ్బై రూపాయలు ఇట్లా పడ్డాయి కదా. సో ఇక్కడ incentive ఉంది కదా, ఈ incentive అనేది మనకు కొన్ని స్లాట్ స్లాట్ timings ఉంటాయి అన్నమాట. ఆ టైమింగ్స్ ఏంటంటే మీరు minimum three to five hours కనుక మీరు Zomato లో మీరు కంప్లీట్ కనుక చేస్తే ఈ incentive అమౌంట్ నూట యాభై రూపాయలు ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందన్నమాట. సో incentive లేకుండా కూడా బ్రదర్ అయితే కొన్ని కొన్ని రోజులు వర్క్ చేసిండు. అట్లా ఎందుకు వర్క్ చేయాల్సి వస్తుంది అంటే అతనికి వర్క్ టైమింగ్స్ అనేది కుదరకపోతే, incentive టైం మెయింటైన్ చేయకపోతే incentive రాదన్నమాట. సో బ్రదర్కి అయితే మొత్తం incentive ద్వారా ఉన్న order earning ద్వారా నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ నాలుగు ఆర్డర్లకు పెట్రోల్ ఎంత పోయి ఉంటుందని మీరు అడ మీరు అడుగు ఉండొచ్చు. సో ఈ పెట్రోల్ అయితే మినిమం ఎనభై నుంచి నూట ఇరవై రూపాయల వరకు పెట్రోల్ అయితే పోయే ఛాన్స్ ఉంటుంది నాలుగు ఆర్డర్లకి. నెక్స్ట్ మనకి ఇక్కడ పంతొమ్మిది ఆర్డర్లు అయితే కొట్టిండన్నమాట. సిక్స్త్ మే రోజు పంతొమ్మిది ఆర్డర్లు ఎనిమిది గంటలు వర్క్ అయితే చేసిండు, ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో ఇక్కడ order earning ఏమో ఆరు వందల యాభై ఎనిమిది ఉంది, incentive ఏమో జీరో ఉంది. సో incentive జీరో ఎందుకు ఉందంటే టైమింగ్స్ నేను చెప్పిన కదా, three to five hours minimum ఖచ్చితంగా లాగిన్ అవర్స్లో ఉండాలన్నమాట. లాగిన్ అవర్స్ అంటే ఎప్పుడంటే డిన్నర్ టైం. డిన్నర్ టైం ఎప్పుడు ఉంటుంది? నైట్ సెవెన్ నుంచి లెవెన్ లేకపోతే ట్వెల్వ్ వరకు డిన్నర్ టైం ఉంటుంది. And lunch time, lunch time ఎప్పుడు ఉంటుంది? ట్వెల్వ్ టు ఫోర్ మధ్యలో. ఈ రెండు టైమింగ్స్లో ఏదైనా ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తే మీకు incentive డబ్బులు అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ సెవెంత్ మే రోజు చూపిస్తాను. సెవెంత్ మే రోజు ఎనిమిది గంటలు వర్క్ చేసిండు. నెక్స్ట్ ఇరవై ఆర్డర్లు వచ్చినాయి. ఇరవై ఆర్డర్లకు పదకొండు వందల ముప్పై రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఏడు వందల యాభై ఆరు రూపాయలు ఏమో ఆర్డర్లు కొట్టడం ద్వారా వచ్చిన డబ్బులు, incentive ఏమో మూడు వందల డెబ్బై ఐదు. నేను చెప్పిన కదా ఈ టైమింగ్స్ మెయింటైన్ చేయడం వల్ల లంచ్ టైమును అండ్ డిన్నర్ టైం ఈ టైం మెయింటైన్ చేయడం వల్ల బ్రదర్కి అయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చినాయి. అండ్ కొన్ని ఆర్డర్స్ కూడా కొట్టాలి, వట్టిగానైతే ఈ అమౌంట్ అయితే రాదు. incentive ఎట్లా అంటే ఖచ్చితంగా మినిమం మీకు సింపుల్గా చెప్తా అర్థమయ్యేటట్టు, ఒక ఎయిట్ అవర్స్ మీరు కనుక వర్క్ చేసి పద్దెనిమిది ఆర్డర్లు కొడితే మీకు incentive డైలీ యాడ్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీరు ఫోర్ అవర్స్ ఉండి మినిమం ఒక పన్నెండు ఆర్డర్లు కొడితే మాత్రం ఇందులో సగం అమౌంట్ అనుకోండి, నూట యాభై లేకపోతే టూ హండ్రెడ్ ఈ incentive అయితే యాడ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎయిత్ మే రోజు టోటల్గా ఆరు గంటలు వర్క్ చేసిండు, పదహారు ఆర్డర్లు వచ్చినాయి, తొమ్మిది వందల డెబ్బై రూపాయలు అయితే సంపాదించిండు అన్నమాట. incentive కలుపుకుంటే టోటల్గా nine seventy rupees. Next ninth May రోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు వర్క్ చేసిండు, ఇరవై మూడు ఆర్డర్లు వచ్చినాయి, పదకొండు వందల తొంభై రెండు రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. సో incentive కూడా ఆ రోజు ఎర్న్ చేసిండు అన్నమాట. సో ఇక్కడ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను ఇక్కడ ఎర్నింగ్స్ నేను చెప్తున్నా కదా, సో ఇంత ఈజీగా డబ్బులు వస్తున్నాయని మీరు చాలా ఈజీగా అనుకోకండి. Delivery జాబ్ చేయడం చాలా కష్టం. ఎట్లా అంటే వర్షం పడుతూ ఉంటుంది, ఎండ కొడుతూ ఉంటుంది, ట్రాఫిక్ ఉంటుంది. అండ్ కొంతమంది కస్టమర్స్ త్రీ ఫ్లోర్స్ రమ్మంటారు, ఫోర్ ఫ్లోర్స్ రమ్మంటారు, సెకండ్ ఫ్లోర్ రమ్మంటారు. ఈ ఫ్లోర్స్ పోయేటప్పుడు మళ్ళీ రెస్టారెంట్ కూడా కొన్ని సెకండ్ ఫ్లోర్ దాకా వెళ్ళాలి, అక్కడ వెయిటింగ్ చేయాలి, half an hour time wait, order అనేది రెడీ అయ్యే వరకు టైం అయితే లేట్ అవుతుంటుంది అన్నమాట. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనం భరిస్తేనే డబ్బులు వస్తాయి. ఫ్రీ ఈజీగానైతే డబ్బులు అయితే రావు. చాలామంది కింద కామెంట్స్ పెడతారన్నమాట, నువ్వు చెప్పినంత ఈజీ అయితే కాదు, డబ్బులు బాగా కష్టపడాల్సి ఉంటుందని. సో కష్టపడితేనే డబ్బులు అయితే వస్తాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి టెన్త్ మే రోజు మూడు గంటలు వర్క్ చేసిండు. నెక్స్ట్ ఎనిమిది ఆర్డర్లు అయితే వచ్చినాయి, మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయలు అయితే సంపాదించిండు. మనకి ఇక్కడ incentive మళ్ళీ లేదన్నమాట. ఓకే, ఇప్పుడు incentive ఎందుకు పోతుంది కరెక్ట్గా చూడండి, మూడు గంటలే అయింది అంటే నేను చెప్పినా కదా ఫోర్ టు లేకపోతే ఫైవ్ అవర్స్ ఉంటే మీకు incentive ఖచ్చితంగా యాడ్ అవుతుంది. incentive యాడ్ అవుతుంది, పక్కన ఆర్డర్లు కొట్టినందుకు అమౌంట్ కూడా యాడ్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ మనకు ఆరు గంటల పదమూడు నిమిషాలు అయితే వర్క్ చేసిండు, పద్నాలుగు ఆర్డర్లు, ఐదు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే వచ్చినాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ పన్నెండు మే అన్నమాట. మే పన్నెండు రోజు తొమ్మిది వందల ముప్పై రెండు రూపాయలు వచ్చినాయి. సో ఎనిమిది ఎన్ని ఎనిమిది గంటలు వర్క్ చేసిండు, ఇరవై ఆర్డర్లు అయితే కొట్టిండు అన్నమాట. నెక్స్ట్ మనకి ఇక్కడ థర్టీన్త్ మే రోజు ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలు వర్క్ అండ్ ఇరవై ఆర్డర్లు, రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు. సో ఇక్కడ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు వచ్చినాయా అని మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు. ఈ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఏడు అయితే ఇందులో వెయ్యి రూపాయలు జాయినింగ్ బోనస్ ఉందనుకోండి. ఓకేనా, ఈ వెయ్యి రూపాయలు జాయినింగ్ బోనస్ ఎట్లా అంటే ఇక్కడ చూపి చూపిస్తున్నా చూడండి. ఇక పదిహేడు వందల యాభై incentive పక్కన సెవెంటీన్ ఫిఫ్టీ అని ఇక్కడ ఉంది, చూసుకుంటున్నారా? ఈ సెవెంటీన్ ఫిఫ్టీ అనేది ఇందులో మినిమం నేను సింపుల్గా చెప్పాలంటే ఒక పదిహేను వందలన్నా ఇందులో జాయినింగ్ బోనస్ ఉంటుంది. జాయినింగ్ బోనస్ ఎట్లుంటుంది అంటే మన తరపున జాయిన్ అయిన వాళ్ళకు జాయినింగ్ బోనస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఖచ్చితంగా వస్తుందని కాదు కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆ జాయినింగ్ బోనస్ కూడా ఈజీగా రాదు, కొంత టార్గెట్ పెడతారు. మీరు జాయిన్ అయిన తర్వాత మినిమం నూట యాభై ఆర్డర్ల నుంచి మూడు వందల యాభై ఆర్డర్లు కొట్టినప్పుడు ఎప్పుడైతే రీచ్ అవుతామో అప్పుడు మనకి జాయినింగ్ బోనస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఇందులో పదిహేను వందల రూపాయలు Zomato వాడు ఇచ్చిండు, ఓకే, నేను జాయిన్ చేయించినందుకు. ఓకే, ఇందులో పదిహేను వందలు మనం తీసేసినా కూడా మినిమం తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చినాయి అన్నమాట థర్టీన్త్ మే రోజు. నెక్స్ట్ ఫోర్టీన్త్ మే రోజు మూడు వందల పన్నెండు రూపాయలు అయితే వచ్చినాయి, నాలుగు గంటలు వర్క్ చేసిండు, ఎనిమిది ఆర్డర్లు అయితే కొట్టిండు అన్నమాట. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ మే మూడు వందల ఎనభై ఐదు, మూడు గంటలు వర్క్ చేసిండు, ఎనిమిది ఆర్డర్లు అన్నమాట. నెక్స్ట్ పదహారు మే రోజు ఐదు వందల ఐదు రూపాయలు, ఐదు గంటలు వర్క్ చేసిండు, పద్నాలుగు ఆర్డర్లు. నెక్స్ట్ ఐదు గంటలు వర్క్ చేసిండు, పన్నెండు ఆర్డర్లు కొట్టిండు, నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు. సో ఇక్కడ ఇన్సెంటివ్స్ అయితే మీరు చూసుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా. incentive జీరో ఉందంటే ఆ బ్రదర్ అయితే టైమింగ్స్ మెయింటైన్ చేయలేదు. ఏ టైమింగ్స్? డిన్నర్ టైం అయినా లంచ్ టైం అయినా, ఆ రెండిట్లలో ఏదో ఒకటి మెయింటైన్ చేయకపోయినా కూడా incentive రాదన్నమాట. ఓకే, నెక్స్ట్ ఏంటిదంటే పద్దెనిమిది మే అన్నమాట, డ్యూటీ అయితే చేయలేదు, జీరో అని ఉన్నది. నెక్స్ట్ నైన్టీన్త్ మే రోజు ఎనిమిది వందల పదిహేను రూపాయలు, పద్దెనిమిది ఆర్డర్లు, ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు వర్క్ చేసిండు. నెక్స్ట్ ఇరవై మే రోజు నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, పదకొండు ఆర్డర్లు, నాలుగున్నర నాలుగు గంటల యాభై నిమిషాలు వర్క్ చేసిండు అన్నమాట. నెక్స్ట్ ఇరవై ఒకటి మే తొమ్మిది వందల ఆరు రూపాయలు వచ్చినాయి, ఏడున్నర గంటలు వర్క్ చేసిండు, పద్దెనిమిది ఆర్డర్లు కొట్టిండు. ఓకే, నెక్స్ట్ మనకు ఇరవై రెండు మే అన్నమాట, ఆరు వందల యాభై రూపాయలు వచ్చినాయి, పద్నాలుగు ఆర్డర్లు, ఆరు గంటల నలభై నిమిషాలు అయితే వర్క్ చేసిండు అన్నమాట. సో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తున్నా కదా, ఈ వీడియో చూసిన తర్వాత చాలామందికి మా మైండ్లో వెలిగే డౌట్ ఏంటిదంటే, అన్న మరి ఇప్పుడు పెట్రోల్ ఎంత పోతుంది అన్న అని చాలామంది అయితే అడుగుతుంటారు అన్నమాట. సో ఒకవేళ మీరు పెట్రోల్ బైక్ కనుక మెయింటైన్ చేస్తే కనుక మీరు ఒక వెయ్యి వెయ్యి రూపాయలు సంపాదించారనుకోండి, పెట్రోల్ ఒక టూ హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జెస్ అయితే అవుతుంది అన్నమాట. ఒకవేళ మీరు ఎలక్ట్రిక్ బైక్ కనుక వాడారనుకోండి, ఎలక్ట్రిక్ బైక్ యూజ్ చేస్తే కనుక ఫుల్ అమౌంట్ అయితే మిగులుతుంది అన్నమాట. నెక్స్ట్ మనకి ఇరవై మూడు మే అన్నమాట. ఇరవై మూడు మే రోజు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఇరవై నాలుగు మే రోజు రెండు వందల ఎనభై రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఇరవై ఐదు మే రోజు మూడు వేల ఐదు వందల ముప్పై, మళ్ళీ ఇక్కడ మూడు వేల ఐదు వందలు వచ్చింది. సో ఇక్కడ ఇరవై మన మూడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు అతను వర్కే చేయాలి, జస్ట్ ఒకటే order కొట్టింది. ఇక్కడ చూసుకోండి, వన్ order ఉన్నది, ఇరవై నిమిషాలలో కొట్టిండు అన్నమాట. సో ఇక్కడ మూడు వేల ఐదు వందలు కనిపిస్తుందా? ఈ ఒక ఆర్డర్కి ఏమో ముప్పై రూపాయలు ఇక్కడ వచ్చింది. మూడు వేల ఐదు వందలు ఏమో జాయినింగ్ బోనస్, నేను ఆ బ్రదర్ని జాయిన్ చేయించినందుకు బ్రదర్కి మూడు వేల ఐదు వందల రూపాయలు జాయినింగ్ బోనస్ అయితే వచ్చిందన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ ఇరవై ఆరు మే అని ఉంది, తొమ్మిది వందల ఇరవై రెండు రూపాయలు అయితే వచ్చిందన్నమాట. సో ఇక్కడ బ్రదర్ అయితే ఇన్సెంటివ్స్ అయితే మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ ఇన్సెంటివ్స్ అయితే ఎర్న్ చేయడానికి ట్రై చేయలేదు. సో ఇప్పుడు Zomato లో ఎవరు జాయిన్ అయినా కూడా ఇన్సెంటివ్స్ని ఎర్న్ చేయడానికి ట్రై చేయండి. ఇన్సెంటివ్స్ ఎలా ఎర్న్ చేయాలంటే మీరు మినిమం ఖచ్చితంగా ఫోర్ టు ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా డ్యూటీ ఆన్ చేసి ఉంచాలి. లంచ్ టైం కానీ డిన్నర్ టైం కానీ మినిమం ఒక ten to twenty orders, ten అన్నా లేకపోతే ట్వెల్వ్ ట్వెల్వ్ టు లేకపోతే ఎయిటీన్, ఇన్ని ఆర్డర్స్ కొడితే మీకు ఆ incentive అమౌంట్ మినిమం నూట యాభై నుంచి రెండు వందల యాభై లోపు మీకు incentive యాడ్ అవుతుంది అన్నమాట డైలీ. ఆ incentive డబ్బులు అనేది మీకు పెట్రోల్ పోయినా కూడా మీరు ఆర్డర్లు కొట్టిన డబ్బులేమో మీకు మిగులుతాయి అన్నమాట. Okay, next twenty seventh May రోజు ఎనిమిది వందల పదిహేడు రూపాయలు అయితే వచ్చిందన్నమాట. ఎనిమిది గంటలు వర్క్ చేసి వర్క్ చేసిండన్నమాట. సో నెక్స్ట్ నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలు బ్రదర్ అయితే ఇరవై ఎనిమిది మే రోజు వర్క్ చేసిండు, ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చినాయి. ఇక్కడ incentive నూట యాభై రూపాయలు యాడ్ అయింది, చూసారు కదా. సో అట్లా incentive రావాలంటే టైమింగ్స్ అయితే మెయింటైన్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాలుగు గంటలు వర్క్ చేసినందుకు incentive యాడ్ అయిపోయింది అట్లా అన్నమాట. నెక్స్ట్ ఇరవై తొమ్మిది మే రోజు పన్నెండు వందల ముప్పై రూపాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ముప్పై మే రోజు ఏడు వందల అరవై రూపాయలు వచ్చినాయి అన్నమాట. థర్టీ ఫస్ట్ మే రోజు మూడు వందల నలభై ఏడు రూపాయలు వచ్చినాయి అన్నమాట.
ఫస్ట్ జూన్ నాలుగు వందల పదకొండు రూపాయలు సంపాదించాడు. సెకండ్ జూన్ ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే వచ్చిందన్నమాట. నెక్స్ట్ థర్డ్ జూన్ తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు అయితే మళ్ళీ సంపాదించాడు అన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ జూన్ నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ టూ థౌజండ్ ఇది నేను బ్రదర్కి అయితే పంపించిన అన్నమాట. సో ఈ టూ థౌజండ్ నేను ఎందుకు పంపించిన అంటే, ఇప్పుడు ఆ బ్రదర్ని నేను Zomato లో Delivery Boyగా జాయిన్ చేయించిన. సో ఆ బ్రదర్ని జాయిన్ చేయించినందుకు నాకు ఒక నాలుగు వేలు వచ్చినాయి. సో నాకు నాలుగు వేలు వచ్చినాయి కాబట్టి ఆ బ్రదర్కి టూ థౌజండ్ రూపీస్ అయితే నేను పంపించిన. సో టూ థౌజండ్ ఎందుకు పంపించిన అంటే, బ్రో ఇట్లా నువ్వు ఆర్డర్లు కొట్టు, కొడితే నీకు అందులో సగం అమౌంట్ నేను ఇస్తా అని చెప్పిన. అందుకే ఆ బ్రదర్ తొందర తొందర థర్టీ ఫైవ్ థర్టీ వన్ డేస్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ ఆర్డర్స్ అయితే కొట్టిండు. అతనికి ఐదు వేల రూపాయల వరకు జాయినింగ్ బోనస్ వచ్చింది, నాకు నాలుగు వేలు వచ్చింది. నాకు వచ్చిన నాలుగు వేల దాంట్లోకి వెళ్ళి రెండు వేల రూపాయలు అతనికి బ్రదర్కి అయితే పంపించిన అన్నమాట. సో ఇట్లా మన తరపున జాయిన్ అయితే ఏంటిదంటే మీకు జాయినింగ్ బోనస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, రిఫరల్ బోనస్ నాకు వస్తుంది, నాకు వచ్చిన దాంట్లో సగం అమౌంట్ కూడా మీకు పంపించే అవకాశం అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మొత్తానికైతే మనకి ఇక్కడ ఏరియాలో అయితే చెప్పినా కదా, సైనిక్పురి, కార్ఖానా, అల్వాల్, బేగంపేట్, ఈసీఎల్. సో ఈ ఐదు ఏరియాల ఎర్నింగ్స్ని నేను మీకు ఇప్పుడైతే చూపించిన అన్నమాట. సో ఇంకొకటి చూసుకోండి, మీరు Zomato లో జాయిన్ అవ్వాలంటే, నా తరపున జాయిన్ అవ్వాలంటే మీరు Zomato delivery partner యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి ఉండకూడదు. మీరు ఎప్పుడైతే యాప్ డౌన్లోడ్ చేస్తారో నా తరపున జాయిన్ అవ్వరాదు, నా తరపున రిఫరల్ బోనస్ రాదు, నా తరపున జాయినింగ్ బోనస్ రాదు, అండ్ ఎర్నింగ్స్, ఇన్సెంటివ్స్ ఇవన్నీ మీకు చెప్పడానికి ఎవరు ఉండరన్నమాట. సో మన తరపున జాయిన్ అయితే ఏంటిదంటే ఇవన్నీ నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఏ టైమింగ్లో ఉండాలి, ఎన్ని ఆర్డర్లు కొట్టాలనేది మీరు నాకు స్క్రీన్ షాట్లు పెడితే నేను వాటి ఆ టైమింగ్స్ ప్రకారం డ్యూటీ వేయమని చెప్తే మీకు ఎక్కువ డబ్బులు అయితే సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. టోటల్గా ఇప్పుడు నేను సింపుల్గా లాస్ట్కి ఒకటే మాట చెప్పి వీడియో అయితే క్లోజ్ చేస్తాను. అది ఏంటిదంటే, మీరు ఇప్పుడు ఈ ఏరియాలో, ఇప్పుడు నేను చూపించిన ఏరియాలో వర్క్ కనుక చేస్తే పెట్రోల్ ఓను ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు సంపాదించినప్పుడు రెండు వందలు పెట్రోల్ ఓను ఎనిమిది వందలు మిగులుతాయి. ఒకవేళ ఆరు వందలు సంపాదించారనుకోండి, పెట్రోల్ ఒక నూట యాభై రూపాయలు పోతుంది. ఒకవేళ నాలుగు వందలు సంపాదించారనుకోండి, పెట్రోల్ ఒక వంద రూపాయలు అయితే పోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ఎలక్ట్రిక్ బైక్ యూజ్ చేస్తే కనుక ఫుల్ ఎర్నింగ్స్ మీకే ఉంటాయి, ఇన్సెంటివ్స్ మీకే ఉంటుంది. నా తరఫున జాయిన్ అయినందుకు జాయినింగ్ బోనస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, రిఫరల్ బోనస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో టోటల్గా ఇది ఆప్షన్ అన్నమాట. సో మీలో కూడా Zomato లో ఎవరైనా Delivery Boyగా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ ఉంటుంది. మీ పేరు నంబర్ నాకు సెండ్ చేస్తే నేను నేను మీకు డీటెయిల్స్ ఎలా ఫిల్ చేయాలనేది వీడియో పంపించి జాయిన్ అయితే చేపిస్తాను అన్నమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి విజిట్ అయితే ఖచ్చితంగా కింద ఒక లైక్ చేసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి అన్నమాట. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం వేరే ఏరియాతో. Okay right, thank you very much.